ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 25వ వచనం. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. కలిగిన వానికి ఇయ్యబడుతుంది, లేని వానికి వాని యొద్ద నుండి తీసివేయబడుతుంది. కలిగిన వాడు దేవుడిచ్చినటువంటి జ్ఞానం చొప్పున దేవుడిచ్చినటువంటి తలాంతులను చక్కగా వాడి దేవుని నామ మహిమార్థమై నిలబడ్డాడు. లేనివాడు వాడి యొద్ద దేవుడు ఇచ్చిన దాన్ని వాడకుండా అలాగే పెట్టుకుని అలాగే దాన్ని నిల్వ చేశాడు. దానివల్ల ఏ ఉపయోగం లేదు. కలిగిన వాడు దేవుని నామ మహిమార్థమై వాడి దేవుని నామ మహిమార్థమై దానిని ఉపయోగించి దేవునికి సాక్షిగా బ్రతికాడు. దేవుని నామాన్ని మహింపరచడానికి దేవుడు తనకిచ్చినటువంటి తలాంతులను వాడాడు. అందుకనే వాడు వాడుతున్నాడు కనుక, వాడు దేవుని నామ మహిమార్థమై నిలబడుతున్నాడు కనుక, దేవునికి సాక్షిగా బ్రతుకుతూ ఉన్నాడు కనుక తనకు కలిగి ఉన్న దానికంటే ఇంకా ఇవ్వబడుతుంది. లేని వాడి యొద్ద ఏదైతే ఉందో దానిని కూడా తీసి కలిగిన వాడికి ఇచ్చి వాడికి మరింత ఘనతను కలగజేస్తాడు దేవుడు. లేని వాడి యొద్ద నుండి ఎందుకు తీసివేయబడుతుందో తెలుసా? వాడు ఉపయోగించటం లేదు కాబట్టి, వాడు వాడటం లేదు కాబట్టి. లేనివాడు దేవుని దగ్గర నుండి అడిగి పొందుకున్న దాని యొక్క విలువ గుర్తించటం లేదు. దేవుడి కోసం ఇవ్వబడినటువంటి తలాంతులను వాడాలి అనేటటువంటి ఆలోచన లేదు. అవసరతను బట్టి ఎక్కడో ఒక చోట వాడుతూ, ఏదో ఒక సందర్భంలో ఉపయోగిస్తూ అలా ఒక నిరుపయోగంగా మిగిలిపోయిన వ్యక్తిగా ఉన్నాడు. అందుకే వాడి యొద్ద నుండి కలిగి ఉన్న ఒక్కటి కూడా తీసివేయబడుతుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. ఆత్మీయులుగా, ప్రియ దేవుని బిడ్డలుగా జీవించేటటువంటి మన జీవితంలో ఈ ప్రక్రియ జరగడం లేదా? మనం దేవుడి కోసం సాక్షులుగా బ్రతకటానికి, ఆయన నామ మహిమార్థమై బ్రతకటానికి, ఆయనకు సాక్షులుగా జీవించటానికి దేవుడు మనల్ని అనేక రీతులుగా వాడుకోవడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. విశ్వాస పరిమాణ క్రమాన్ని బట్టి మన జీవితంలో దేవుడు అందరికీ కొన్ని కొన్ని తలాంతులు ఇచ్చి ఉన్నాడు. ఎవరి సామర్థ్యం కొలది వారికి అనుగ్రహించు. అయితే మనం దేవుని నామ మహిమార్థమై మనకి ఇవ్వబడినటువంటి తలాంతుల్ని వాడుతున్నామా? మనకిచ్చినటువంటి జ్ఞానాన్ని మనం ఉపయోగిస్తున్నామా? ఉపయోగించేవారిగా ఉంటే, దేవుని నామ మహిమార్థమై వాడేవారిగా ఉంటే, దేవుని ఘనత కోసం మనకు ఇవ్వబడినటువంటి తలాంతుని ఉపయోగించేవారిగా ఉంటే మనము కలిగి ఉన్న వారి యొక్క జాబితాలో ఉంటాం. మనం కలిగి ఉన్న దానిని వాడేవారిగా మనం ఉన్నాం. ఒకవేళ దేవుడిచ్చినటువంటి తలాంతులను గుర్తించక, ఆయనకు రావలసినటువంటి ఘనతను ఇవ్వక, మనం కలిగి ఉన్నటువంటి తలాంతులను ఉపయోగించకుండా, దేవుని కోసం వాడకుండా ఒక మూలన పెట్టేసి అలాగే ఉంచేవారిగా ఉంటే, దానిని పట్టించుకోకుండా జీవించేవారిగా ఉంటే దానివల్ల ఎవరికీ ఎటువంటి ప్రయోజనం ఉండదు. అయితే మనము లేని వారిగా మిగిలిపోయిన వారి లేని స్థితిలో మిగిలిపోయిన వారిగా మనం ఉంటాం. ఉన్నటువంటి ఆ తలాంతు కూడా తీసివేయబడుతుంది, కలిగి ఉన్న వారికి ఇవ్వబడుతుంది. అలాంటప్పుడు కలిగి ఉన్న వాడికి ఇవ్వబడుతుంది, ఎందుకంటే వారు దేవుని కోసం నిలబడుతున్నారు కనుక. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. మన జీవితంలో మనం కూడా దేవుని కోసం ఆయన నామ మహిమార్థమై ఆయన రాజ్య వ్యాప్తిలో భాగంగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి తలాంతులేంటో గుర్తించి వాటిని దేవుని రాజ్య వ్యాప్తిలో భాగంగా వాడేవారిగా మనం ఉందాం. తలాంతులు అనేక రకాలైనప్పటికీ కూడా వాటిని మనం వాడేవారిగా ఉండాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని దేవుడు సెలవేయలేదా? మనం నమ్మకమైన వారిగా ఉండాలి. ఇచ్చినటువంటి తలాంతులు దేవుని కోసం వాడేవారిగా మనం ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయాలని మనం కోరుకోవాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. కలిగి ఉన్నటువంటి తలాంతులు, కలిగి ఉన్నటువంటి జ్ఞానం దేవుని కోసం వాడేవారిగా ఉండాలి. ఇతరులను బలపరచడానికి, ఇతరులు దేవుని కోసం జీవించే విధంగా వారిని మనం ప్రోత్సహించే వారిగా ఉండాలి. మనము దేవుని కోసం పనిచేసేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎన్నోసార్లు మన జీవితంలో మనం దేవుని కోసం వాడబడవలసిన విధంగా వాడబడకుండా మనం కలిగి ఉన్నటువంటి జ్ఞానాన్ని, మనం కలిగి ఉన్నటువంటి తలాంతులను విడిచిపెట్టేసి ఏమి పట్టనట్టు జీవించిన వారిగా మనం ఉన్నాం. అయితే దానివల్ల దేవుని నామం అవమానపరచబడింది. దానివల్ల దేవుడు ఎంతగానో బాధపడ్డాడు. ఇకనైనా మన జీవితంలో మనం దేవుని కోసం ఉపయోగపడేవారిగా, దేవుని కోసం పనికొచ్చే పాత్రలుగా నిలబడేటటువంటి కృపను దేవుని నుండి పొందుకోవాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేలాగున ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, కలిగిన వాడికి ఇయ్యబడుతుంది, లేని వాడికి వాడి యొద్ద నుండి తీసివేయబడుతుంది. ఎందుకంటే ప్రభువా, కలిగిన వాడు నీ కోసం ప్రయాసపడే మనస్సు కలిగి ఉన్నాడు, నీ నామ మహిమార్థమై వాడేటటువంటి గుణము కలిగి ఉన్నాడు. లేనివాడు తాను కలిగి ఉన్నటువంటి ఒక్క తలాంతుని బట్టి బాధపడుతూ దానిని నీ కోసం వాడకుండా, దానిని వృద్ధి చేయకుండా విడిచిపెట్టి సోమరిగా తిరుగుతూ ఉన్నాడు. అందుకే వాడు ఏది పొందుకోలేకపోయాడు. కనుకే లేనివాడి యొద్ద నుండి తీసి, లేనివాని యొద్ద నుండి తీసి కలిగిన వాడికి ఇయ్యబడింది. అయినా మా జీవితంలో ప్రభా, కలిగి ఉన్నవాడిగా, నీ నామాన్ని మహింపరిచేవాడిగా, నీ ప్రత్యక్షతలు అనుభవించేవాడిగా నన్ను మమ్మల్ని నిలబెట్టమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.